కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతామని సీఎం చంద్రబాబు స్పష్టం చేయడంతో స్థానిక న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బెంచ్ ఏర్పాటైతే రాయలసీమ ప్రజలు కేసుల పరిష్కారానికి అమరావతికి వెళ్లాల్సిన అవసరం ఉండదని చెబుతున్నారు. కర్నూలు నగరాభివృద్ధికి అవకాశం ఉంటుందన్నారు.
రాయలసీమ ప్రజలు ఎన్నో కాలం నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలన్నా రాయలసీమ ప్రాంత వాసులు చాలా కష్టంగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల సౌకర్యార్థము మన గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. వారికి మా కక్షిదారులు మరియు అడ్వకేట్లు రుణపడి ఉంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఒక నిజాయితీగా, అనుభవజ్ఞుడుగా హైకోర్టు బెంచి ఏ విధంగా వస్తుంది, దానికి ప్రతిపాదనలు ఏ విధంగా చేయాలనే మరి దాన్ని కూడా ఒక లీగల్గా ఏర్పాటు చేస్తూ ఈరోజు మా జిల్లాకు ఏర్పాటు చేయడం, దీంట్లో భాగంగా మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి మరి టీజీ భరత్ గారు కూడా మరి ప్రాబల్యంతో మరి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు కూడా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ప్రధానంగా మా జిల్లా నుంచి మా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో మాట తప్పము మడమ తిప్పమనే ఒక నినాదంతో, ఒక్క ఛాన్స్ అనే నినాదంతో రాయలసీమలో హైకోర్టును ఏర్పాటు చేస్తామనే ఒక బూటపు మాటలతో రాయలసీమ ప్రజలను వంచించి మోసం చేసి చేసిన ప్రజలందరికీ తెలిసిందే. అయితే దానికి రాయలసీమ న్యాయవాదులందరూ ఏకతాటి మీద ఈరోజు తెలుగుదేశం పార్టీకి బాసటగా నిలిచి ఖచ్చితంగా మాకు ఈ విధంగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలనే ఒక స్లోగన్ ఇచ్చినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందించడం జరిగింది. ఖచ్చితంగా నేను హైకోర్టు బెంచ్కి కట్టుబడి ఉన్నాను అని. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు రాయలసీమ ప్రజలందరూ చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ లీగల్ సేనాకులు అందరికీ కూడా రుణపడి ఉన్నారని వాళ్ళందరికీ కూడా మీ కర్నూలు జిల్లా న్యాయవాదుల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you sir.